టాప్ ఎండ్ తీసుకోగలే, బేస్ తీసుకోండి సార్, దాన్ని టాప్ ఎండ్గా తయారు చేసే బాధ్యత కూడా నాదని చెప్తాను.
Base Model తీసుకొని మీద టాప్ ఎండ్గా తయారు చేస్తే దానికి ఈ వారంటీ ఇష్యూస్ ఇవి ఏమైనా ఉంటే దాని సంగతి ఏంటి అసలు?
దానికి నేను guarantee. At any cost I'm ready to pay,
Video రికార్డింగ్లో
hundred percent I ready to pay. అసలు డబ్బుల గురించి నేను ఆలోచించిన ఇప్పుడు విషయంలో.
ఓకే నాన్నగారు, ఇక్కడ మీరు ఆటో న్యూస్ ఫాలో అవుతారండి. ఆటో న్యూస్ ఫాలో అయితే మీకు ప్రశ్న వేస్తాను.
ఓకే,
రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ శాతం అమ్ముడుపోయినటువంటి కార్లు ఏంటి?
టాటా పంచే కదా.
ఎక్కువ శాతం అమ్ముడుపోయింది
నేను ఎక్కువగా యాక్సెసరీస్ అమ్మింది కూడా టాటా పంచ్కి.
టాటా పంచ్కే. అయితే రెండు లక్షల ఇరవై ఇరవై వేల చేంజ్ అమ్ముడుపోయినాయి కదా.
అవునన్నా,
అయితే ఇప్పుడు టాటా పంచ్ అనేది Base Model కానీ Top Model కానీ మిడ్ వేరియంట్ కానీ ఏవైనా జనాలు కొనుక్కుంటూ ఉంటారు కదా.
అవును.
సో టాటా పంచ్కి సంబంధించి యాక్సెసరీస్ అన్నీ మీ దగ్గర ఉన్నాయా, లేదంటే ఏమైనా పంచ్లు వచ్చి ఇవి లేదు అవి లేదని వెళ్ళిపోతున్నారా?
యాక్చువల్గా టాటా పంచ్కనే కాదు, ఆల్మోస్ట్ కొన్ని ఒక ఫైవ్ ఒక సిక్స్ సెవెన్ కార్స్కి సెపరేట్గా ఆ కార్కే ప్యాకేజీలు రెడీ చేశాను. చెప్పడం కూడా మర్చిపోయా మీకు నేను యాక్చువల్గా. అది నేను ఇంకా వీడియోలో కూడా పెట్టలా, మన ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టలా. ఫస్ట్ మీకే చెప్తున్నాను, డిజైనింగ్ అవుతుంది, ఇంకా ఆల్బమ్ కూడా తయారు చేయాల. ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది చేసిన తర్వాత ఇదిగో నా దగ్గర పాతిక వేలు అయిపోతే ముప్పై వేలు అయినా కామెంట్స్ కూడా రావచ్చు, కానీ అలా కాదు.
అవును.
ఇది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, దీంట్లో బిగ్ ప్యాకేజ్ చెప్తాను, తర్వాత టోటల్ బేస్ ప్యాకేజ్ చెప్తాను.
ఓకే, చెప్పే ముందు మనం ఇంట్ర ఇంట్రడక్షన్ చెప్పాలి కదా.
అవును,
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా భాష మాట్లాడదాం. ప్రజెంట్ అయితే మనం vijayawada royal accessories అయితే ఉన్నామండి. నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి కారు యాక్సెసరీస్ అయితే ఎవ్రీథింగ్ అవైలబుల్ అయితే ఉంటుంది అనమాట. అలాగే రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ మాడిఫికేషన్స్ కూడా నారాయణ గారు అయితే చేస్తారు, చేయిస్తారు. ఇతను మైండ్లోంచి వచ్చినటువంటి థాట్స్ అయితే బేభత్సంగా ఉంటాయి కదా. ఆల్రెడీ మన బుల్లెట్ వీడియో చూశారు. అలాగే రీసెంట్గా ఫ్రీ ఫిల్మ్ అని చెప్పేసి ఒక ఆఫర్ అయితే ఇచ్చారనమాట. దానికి సంబంధించి చాలా కాంట్రవర్సీ అయితే నడిచింది. కాంట్రవర్సీ నడలేదండి, దానికి క్లారిటీ ఇస్తూ ఒక రీలు అలాగే ఒక ఫుల్ వీడియో చేసినంత వరకు ఆ గొడవ చల్లారలేదు.
బాగా
కాబట్టి ఈ ఇంత మంచి ఆఫర్స్ ఇస్తూ ఇన్ని మంచి ఈ ప్యాకేజీలను రన్ చేస్తున్నటువంటి రాయల్ యాక్సెసరీస్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎక్కువ శాతం అమ్ముడుపోయినటువంటి కారుగా, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో ఎక్కువ శాతం అమ్ముడుపోయినటువంటి కార్ ఫ్రాంక్స్ కూడా ఉందండి.
ఫ్రాంక్స్
సో ఇలా ఏంటంటే ఎక్కువ శాతం అమ్ముడుపోయినటువంటి మోస్ట్ సెల్లింగ్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి యాక్సెసరీస్ ఏమేమి ఉన్నాయి, అలాగే ఒక Base Model కార్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, అబ్వియస్లీ యాక్సెసరీస్ అయితే వేయించుకుంటాం కదా. సో దాన్ని టాప్ ఎండ్గా చేయగలిగే పరిస్థితి వీళ్ళ దగ్గర ఉందా, లేదనేసి అంటే ఏమైనా యాక్సెసరీస్ లేకపోయినా కానీ ఉన్నావు కానీ ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. చెప్పండి అసలు మీ దగ్గర పంచ్కి సంబంధించి ఏ యాక్సెసరీస్ ఉన్నాయి?
అంటే టాటా పంచ్కి బేసికల్లీ నేనేమంటున్నానంటే ఒక కారు వచ్చేసరికి బేస్ వేర్ నుంచి టాప్ ఎండ్కి కావాలనుకుంటారు కస్టమర్స్. నేనేం చేస్తున్నానంటే కొంతమంది కస్టమర్స్ నా ఉద్దేశంలో ఏంటంటే టాప్ ఎండ్ తీసుకోగలే, బేస్ తీసుకోండి సార్, దాన్ని టాప్ ఎండ్గా తయారు చేసే బాధ్యత కూడా నాదని చెప్తాను. ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ టూ దానికి
ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది.
Base Model తీసుకొని మీద టాప్ ఎండ్గా తయారు చేస్తే దానికి ఈ వారంటీ ఇష్యూస్ ఇవి ఏమైనా ఉంటే దాని సంగతి ఏంటి అసలు?
దానికి నేను guarantee. At any cost I'm ready to pay,
Video రికార్డింగ్లో ఉంది.
hundred percent I ready to pay. అసలు డబ్బుల గురించి నేను ఆలోచించిన ఇప్పుడు విషయంలో ఏదైనా ప్రాబ్లం వస్తున్నా ఫేస్ చేస్తాను, రెడీగా ఉంటాను,
ఓకే, ఒక ఒక కస్టమరు ఒక సర్వీస్ అనేది ఇంపార్టెంట్ అంటారు.
అంతే.
ఓకేనండి, ఇప్పుడు చెప్పండి.
ఎగ్జాంపుల్ చెప్తాను. For example one lakh ninety eight thousand nine ninety nine rupees royal premium pack అంటారు దాన్ని.
ఉమ్,
అంటే లక్ష తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఉమ్,
ఇలాంటి ప్యాకేజ్ మీరు వినరు కూడా ఎక్కడ. ఈ లక్ష తొంభై ఎనిమిది వేలకి ఏంటంటే Android system three sixty degrees camera with eight G B RAM ఇస్తున్నాం.
ఉహుం,
సిమ్ కార్డు కూడా పెట్టుకోవచ్చు.
ఉమ్,
Plus recording four cameras recording కూడా అవుతుంది.
ఉమ్,
ఇవన్నీ సీట్ కవర్స్ రాయల్ లెదర్ అనమాట.
ఉమ్,
చాలా ప్రీమియం లెదర్తో ఇస్తున్నాను సీట్ కవర్స్ అనేది.
ఉమ్, Okay.
లెదర్ లుక్ వస్తుంది బాగా. Plus infinity speakers reference series అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
దాదాపుగా స్పీకర్స్ కొనాలంటే twenty thousand twenty two thousand rupees వరకు అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రిఫరెన్స్ సిరీస్ అంటారు దాన్ని. ప్లస్ అదొకటి ఇస్తున్నాను. కాంపోనెంట్స్ అండ్ కోయాగిల్స్ రెండు కలిపిస్తున్నాను. నెక్ పిలోస్ ఇస్తున్నాను, బ్యాక్ పిలోస్ ఇస్తున్నాను, స్టీరింగ్ కవర్ లెదర్ది ఇస్తున్నాను, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇస్తున్నాను, volume controls, volume buttons, steering controls కూడా ఇస్తున్నాను.
ఉమ్. ఆ, ఓకే.
సెవెంటీ మ్యాట్స్ ఇస్తున్నాను. టోటల్ ఫిలిము వచ్చేసరికి టర్టిల్ వ్యాక్స్ కంపెనీ, ఐదు సంవత్సరాల వారంటీ దానికి.
ఆహా.
ఎగ్జాంపుల్ త్రీ ఎంలో సిఆర్ సెవెంటీ సిరీస్ అని ఒకటి ఉంటుందండి. సుమారుగా ఫిలిం కాస్ట్ డెబ్బై ఎనభై వేలు కాస్ట్ అనమాట.
ఉమ్, ఉమ్,
అలాంటి సేమ్ క్వాలిటీని టర్టిల్ వ్యాక్స్లో రిలీజ్ చేశారు. అది మామూలుగా కార్ అమ్మాలంటేనే పదిహేను వేల రూపాయలు ఫిలిం అది.
ఉమ్,
ఆ ఫిలిం ఫ్రంట్ సైడ్స్ బ్యాక్ ఇస్తున్నాను.
ఉమ్,
అది సిరామిక్ ఫిలిం అంటారు దాన్ని. అదొకటి ఇస్తున్నాను. Front and body kit, front and back body kit వస్తుంది కదా, ఫ్రంట్ బ్యాక్ ఆ టోటల్ బాడీ కిట్ కూడా వచ్చేస్తుంది స్పోర్టీ లుక్తో.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
ఫ్రంట్ బ్యాక్ సైడ్స్ కూడా డోర్ వైజెస్ వస్తున్నాయి, రూఫ్ రైల్స్ వచ్చేస్తున్నాయి హై ఎండ్కి వచ్చేది.
ఉమ్, ఉహుం,
ప్లస్ స్పాయిలర్ హై ఎండ్ వచ్చేస్తున్నాయి, ప్లస్ డోర్ బీడింగ్స్ వచ్చేస్తున్నాయి.
ఉమ్,
అలాగే హార్న్స్ కూడా దీంట్లో హెలా హార్న్స్ ఇస్తున్నాను. త్రీ ఇయర్స్ గ్యారంటీ అండి.
ఉహుం.
వాటర్ ప్రూఫ్, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే త్రీ ఇయర్స్లో మార్చి ఇచ్చేస్తాను.
ఓకే.
దాని లైఫ్ వచ్చేసి seven seven years life horns, plus unconditional warranty.
ఉహుం.
Plus fog lights ఇచ్చేస్తున్నాను దానికి. కింద ఫాగ్ లైట్లు వస్తాయి కదా, white light, fog light white ఇస్తున్నాను.
ఉమ్, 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 ఉమ్.
Plus head light L E D three hundred watts L E D bulb ఇస్తున్నాను హై ఫోకస్తో.
ఉమ్, ఉమ్.
Plus centre locking, iPhone operating, అంటే సెంటర్ లాకింగ్ చేసుకుంటే ఫోన్ ఆపరేటింగ్, మన ఎన్హెచ్ కార్ కూడా కార్కి వేసాం సెంటర్ లాకింగ్.
ఆ, ఉమ్, ఉమ్.
ఫోన్ ద్వారా ఆపరేటింగ్ చేసుకోవచ్చు, కీస్ ద్వారా కూడా ఆపరేటింగ్ చేసుకోవచ్చు, అదొకటి వస్తుంది.
ఉహుం.
ప్లస్ పవర్ విండోస్ ఇస్తున్నాను, బ్యాక్ సైడ్ పవర్ విండోస్ కూడా. బేసిక్గా బేస్ వేరియంట్లో వచ్చే ఫ్రంట్ టూ వస్తున్నాయి కదా, మేము బ్యాక్ పవర్ విండోస్ కూడా ఇచ్చేస్తున్నాం దాంతోపాటు.
ఓకే. ఉమ్, ఉహుం.
ప్లస్ డాంపింగ్ షీట్స్ ఇన్ఫినిటీ కంపెనీది ఇన్సైడ్ అంటే డోర్ లోపల, డోర్ ప్యాడ్ ఓపెన్ చేసిన లోపల ప్లస్ బయట దానికి డాంపింగ్ షీట్స్ ఇస్తున్నాము సౌండ్ రాకుండా ఉండటానికి.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. ఆహాహాహా.
ప్లస్ వాష్ అండ్ షైన్ అని, ఆల్వెన్ అని, వైపర్ లిక్విడ్ అని, బ్లాక్ క్రోమ్ కిట్ అంటే హెడ్ లైట్స్కి మన ఎన్హెచ్ కార్కి వేసాము, హెడ్ లైట్స్కి, మిరర్స్కి, హ్యాండిల్కి అన్నిటికీ క్రోమ్ ఇది బ్లాక్ కిట్ వస్తుంది కదా, అదొకటి ఇస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
యాంబియంట్ లైటింగ్ లోపలంటే యాంబియంట్ లైటింగ్ ఇస్తాను.
Okay.
Plus perfume, microwave Duster, ఇది మొత్తం కలిపి లక్ష తొంభై ఎనిమిది వేల తొంభై తొమ్మిది రూపాయలు. దీనికి తగ్గట్టుగానే క్వాలిటీ క్వాలిటీ బట్టి ఈ రేట్ వచ్చింది.
ఓకే.
ఆ క్వాలిటీ తగ్గట్టుగానే మినీ రాయల్ వచ్చి one lakh forty nine, mega premium వచ్చి వన్ ల్యాక్ నైన్టీన్.
ఉమ్, ఉహుం. ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, పక్కన అయితే నేను పోస్ట్ వేస్తాను అసలు దాంట్లో ఏమేమి వస్తుంది ఏంటి సంగతి.
తర్వాత వచ్చి మినీ మెగా ప్రీమియం వచ్చి ninety nine thousand nine ninety nine, diamond వచ్చి seventy four triple nine, mini diamond వచ్చి sixty nine triple nine, gold premium వచ్చేసి fifty nine triple nine, mini gold వచ్చి thirty nine thousand nine nine ninety nine, silver premium వచ్చి twenty nine thousand nine ninety nine, mini silver mini silver pack వచ్చి ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు దాదాపుగా లక్ష తొంభై ఎనిమిది వేల చిల్లర దగ్గర నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు దింపాను అనమాట. ఇలా ఇన్ని ప్యాకేజెస్. ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే ఇది పంచ్కి Android system two thirty two reverse camera వచ్చేసింది with car play, plus seat covers వస్తాయి, Bunny leather, floor mat M V S two years guarantee వస్తుంది, neck pillows, grass mat, Autotech or Galio ఏదైనా ఇచ్చుకోవచ్చు, కర్టన్స్ వస్తాయి, వాక్యూమ్ క్లీనర్ వస్తాయి, డోర్ వైజులు, door beadings, steel foot steps, horns, door guards, back guard, O V I, finger guard, steering cover, O E M, ఇదంతా కలిపి ముప్పై వేలు హై ప్యాకేజ్లో.
okay. ఓకే
దాంట్లో మినీ ప్యాకేజ్ అయితే కనుక అంత అన్ని ఐటమ్స్ వద్దనుకునే వాళ్ళకి మినీ ప్యాకేజ్లో Android system, seat covers, floor mat, neck pillows, grass mat, curtains, vacuum cleaner, horns, door guards, finger guard, steering cover, ఇది ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు.
ఓకే ఇలా ఎక్స్క్లూజివ్ పంచ్ తాలూకా యాక్సరీస్ ఉన్నాయి కదా, ఇంకే కార్ల తాలూకా యాక్సరీస్ ఉన్నాయండి మీరు?
అవునండి. ఇలాగా టాటా పంచ్ ఒకటి, నెక్సాన్ ఒకటి, బ్రీజా ఒకటి, ఎర్టిగా కార్ ఒకటి, హ్యుండై ఎక్సర్ ఒకటి, మహేంద్ర టీఎక్స్ త్రీ ఎక్స్ఓ ఒకటి, ఇలా మొత్తం ఇప్పటివరకు ప్యాకేజ్ రెడీ చేసింది అయితే ఇవి రెడీ చేస్తాను అనమాట. పంచ్ ఒకటి శాంపుల్ ఇస్తాను. ఒకవేళ ఈ కార్స్లో ఎవరైనా కావాలనుకుని కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా మిగతా కార్స్ కూడా డెవలప్ చేస్తున్నాను.
ఓకే.
ఇదంతా డైరెక్ట్గా నేను ఎంటెక్ కంపెనీ వాళ్ళతో టైఅప్ కూడా అయ్యానండి. ఆ ఎంటెక్ కంపెనీ వాళ్ళ సహాయ సహాయకారంతో ఇచ్చేస్తున్నాను. ఇదే టూ ల్యాక్స్ ఏ one lakh ninety eight thousand నేను ఇచ్చే క్వాలిటీ బయట చూసుకుంటే కనుక ఈ ఐటమ్స్ అన్ని చూసుకుంటే ఆన్ అండ్ యావరేజ్గా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు అవుతుంది బయట ఆల్మోస్ట్.
ఓకే.
దీంట్లో మనకి టాప్ అండ్ వేరియంట్లో ఏం లేవంటే దీంట్లో ఎలవల్స్ ఒకటి లేదు, రూ ఈ రూఫ్ ఏమంటారు సన్ రూఫ్ ఒకటి లేదు, బ్యాక్ సైడ్ వైపర్ ఉంటుంది కదా ఏదో ఒకటి లేదు, ఈ మూడే లేవు.
ఓకే.
ఇంకా మిగతా కార్ చూసుకుంటే టోటల్గా స్పోర్ట్స్ లుక్ కార్లో అయిపోతుంది, మంచి క్లాసీ లుక్ అవుతుంది.
ఓకే, వీల్ క్యాప్స్ ఇవన్నీ వేస్తారు కదా, మంచి కొంచెం ప్రీమియమ్.
వీల్ క్యాప్స్ కూడా అది ప్రాబ్లం లేదు, వీల్ క్యాప్స్ గిఫ్ట్గా ఇస్తాను, నో ప్రాబ్లం అయితే.
ఓకే, అందులో రాయలేదు కదా అందుకని.
అండ్ ఇదంతా చేయించిన వాళ్ళకి మంచి గిఫ్ట్ అయితే ఇస్తున్నాను. కానీ ఆ గిఫ్ట్ అనేది ఇంకా నేను అవ్వలేదన్నమాట.
ఓకే ఓకే
ఆ గిఫ్ట్ ఎలాంటిది ఏమి ఇద్దాం అనేది ఇంకా తెలీదు. కానీ కస్టమర్కి అయితే ఖచ్చితంగా అరేంజ్ చేస్తాను. ఈ ప్యాకేజ్ లాంచింగ్ కూడా నేను మ్యాక్సిమం ఈరోజు డేట్ ఎంతండి, ఇరవై ఆరు కదా, ఒకటో తారీఖు నుంచి అయితే లాంచ్ అయిపోతుంది package అయితే కనుక.
okay, ఆల్ the very best అండి.
నేను చెప్పేది అంటే బేస్ కార్ తీసుకుని రండి, దాన్ని టాప్ క్లాస్ పన్నెండు పదమూడు లక్షల కార్లా కనిపించేలాగా చేసే బాధ్యత నాది.
ఓకే, ఇది గైస్ విన్నారుగా ఏ ఏ కార్లకి ఈ ఫుల్ యాక్సెసరీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. కార్లో సన్ రూఫ్ అలాగే అలాయ్ వీల్స్, రేర్ వైపర్ తప్పించి మిగతా అన్నీ కూడా ఇక్కడైతే అవుతాయి అన్నమాట. ఓఆర్విఎమ్స్ కూడా మనకి ఆటో ఫోల్డబుల్, ఆటో అడ్జస్టబుల్ అయితే రాదనమాట ఈ ప్యాక్లో. సో దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ కోసం అయితే royal accessories యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. May first twenty twenty five నుంచి అయితే ఈ పంచ్ అని అలాగే ఎర్టిగా లేదంటే ఫాస్ట్ సెల్లింగ్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి యాక్సెసరీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు ఆఫర్ కూడా రన్ అవుతూ ఉంటుంది. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. నారాయణ గారి కోసం అయితే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. చెప్పాను కదా royal accessories ఎక్కడ ఉంటుందో, మన vijayawada నక్కల్ రోడ్లో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. విజిట్ చేయండి. అందరూ నమస్కారం, thank you.